నమస్తే. ktr మహిళా కమిషన్ ముందు ఈరోజు హాజరవడం జరిగింది. సో అక్కడ మహిళా కమిషన్ ముంగట ఇటు కాంగ్రెస్ సంబంధించిన మహిళలు కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ సంబంధించిన మహిళలు కావచ్చు, వీళ్ళ మధ్య కొంచెం ఉద్రిక్త వాతావరణం కూడా జరిగింది. సో మాట్లాడదాం వీటన్నిటిపైన. అలాగే 10 నెలల ప్రభుత్వం అధికారంలో, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే సో మహిళలకు ఏం చేసిరు అని చెప్పేసి మహిళా మోర్చా అడుగుతున్న పరిస్థితి. సో మాట్లాడదాం, మనతో పాటు bjp Mahila Morcha నాయకురాలు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
సో మేడం చెప్పండి, ఈరోజు మెయిన్గా ఈరోజు ktr మహిళా ఈరోజు ఉమెన్స్ కమిషన్ ఆఫీసర్ దగ్గర వెళ్ళడం జరిగింది. సో అక్కడ వాళ్ళ ముందు హాజరవడం కూడా జరిగింది. అంటే ఏదైతే గతంలో మహిళల పైన వ్యాఖ్యలు చేసి ఇటు రికార్డింగ్ డ్యాన్స్ కావచ్చు, ఫ్రీ బస్ అలాంటివి, సో దాన్ని ఎలా చూస్తారు మీరు? మహిళా కమిషన్ దగ్గర వెళ్ళినాక కూడా క్షమాపణ చెప్పినా అని చెప్పేసి ktr అంటారు. సో మీరేమంటారు?
ముఖ్యంగా అయితే 10 సంవత్సరాల పాలనలో మరి ktr గారు మహిళలకు ఇచ్చిన గౌరవం అంటూ ఏం లేదు. ఎన్నో అగత్యాలు జరిగినాయి, ఎన్నో జరిగినాయి. ఈ రోజు చూసుకుంటే ఆయన మహిళా కమిషన్ ముందర జరిగిన అక్కడ క్షమాపణ ఎందుకు బహిరంగంగా క్షమాపణ చెప్పారు? ఆయన బయటకు వచ్చి క్షమాపణ చెప్పాలి. కాంగ్రెస్ ప్రభుత్వానికి బస్ ఫ్రీ పెట్టమని మేము అడగలేదు. అట్లా అని మీరు 10 సంవత్సరాల పాలనలో మీరు మహిళలకు ఇచ్చింది ఏం లేదు. దారుణంగా అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా బార్ షాపులను కుల్లా ఉంచి అందరినీ నడి రోడ్డు మీద తాగి తూగండి అని చెప్పి అక్కడ చేసినారు. ముఖ్యంగా మీ చెల్లెలే అక్కడ వైన్స్ అదంతా మద్యం దాని మీద చేసి ఈ రోజు జైల్లో ఉన్నారు. ఆ రోజు మేము నోరెత్తితే మమ్మల్ని దారుణంగా కొట్టి కేసులు బుక్ చేసిన రోజులు కూడా ఉన్నారు. మరి ఈ రోజు మీరు మహిళల గురించి మాట్లాడుతూ ఉన్నారు. రండి బయటకు వచ్చి బహిరంగంగా క్షమాపణ చెప్పండి. అప్పుడు మేము కూడా అనుకుంటాము ktr గారు మహిళల పక్షాన మాట్లాడుతున్నారు, ఈ రోజు మాట్లాడుతున్నారని మేము కూడా అనుకుంటాం. అంతేగాని మహిళా కమిషన్ ముందర లోపల ఏం జరిగిన దానికి మేము ఇది కాదు. 10 సంవత్సరాల పాలన మీరు చేసింది కూడా ఒకసారి తిరిగి చూసుకోండి అని మేము ktr గారికి మహిళా మోర్చా ఆధ్వర్యంలో గట్టిగా ప్రశ్నిస్తున్నాం, సమాధానం అడుగుతున్నాం. రండి బహిరంగ చర్చకు రండి, సమాధానం ఇవ్వండి, మేము కూడా ఒప్పుకుంటాం. పోతే ఈరోజు రేవంత్ రెడ్డి గారు 12 అంశాలు ముఖ్యంగా ఆయన తీసుకున్నాడు. ఆ తీసుకున్న ముఖ్యంగా అంశాల మీద అన్నిటిని తీసుకొని వచ్చి లాస్ట్కు 12వ స్థానంలో మమ్మల్ని పెట్టినాడు. అంటే మీరు అధికారంలోకి రాకముందు మీరు చెప్పినది ఏముంది? మహిళలకు పెద్దపీట వేస్తున్నాము అని చెప్పినాడు. ఓట్లలో 50% ఓట్ శాతం ఉన్న మేము మహిళలం ఈ రోజు మహిళల ఓట్ల ద్వారా నువ్వు ఇవాళ గెలిచినావు, 12 స్థానంలో మమ్మల్ని పెట్టినావు. నీ 6 గ్యారంటీలలో ముఖ్యంగా అన్నిటికీ మహిళలకే ఎక్కువ అని చెప్పి తీసుకొని వచ్చినావు. హైడ్రా మీద ఉన్నంత, మళ్ళా ఈరోజు రుణమాఫీ మీద ఉన్నంత శ్రద్ధ మీకు మహిళల మీద లేదు. ఈ 10 నెలల్లో ఎన్నో అగత్యాలు జరిగినాయి, ఎన్నో జరిగినాయి, అయినా కూడా వాటి మీద మీకు చీకు చింత లేదు. కానీ ఈ రోజు కొత్త డ్రామాలన్నీ తీసుకొని వచ్చి అంత దాన్ని తిరగదీస్తా ఉన్నావు. మరి మహిళలు ప్రశ్నిస్తా ఉంటే వాళ్ళ మీద కేసులు పెట్టి మమ్మల్ని మొన్న ఆల్రెడీ జైలుకి పంపించినారు. ఇట్లా పంపించి మా మీద దారుణంగా కేసులు పెడతా ఉన్నారు. అసలు రేవంత్ రెడ్డి గారికి మహిళల మీద చిత్తశుద్ధి లేనే లేదు. ఆయన చేసింది ఏమీ లేదు. ఈ 10 నెలలు కాదు, ఇంకా 10 సంవత్సరాలు ఇచ్చినా ఆయన చేసేది ఏం లేదు. ఈ రోజు రుణమాఫీ అని చెప్పి చాలా మంది చెప్తా ఉన్నారు, అకౌంట్లలో ఏం జరుగుతా ఉన్నాయి, అది లేదు ఇది లేదు అని. 10 సంవత్సరాల పాలన చేసిందే ఈ రోజు నువ్వు తిరగదీస్తా ఉన్నావు. ఎందుకంటే 70 ఏళ్ళ పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు చేసింది ఏం లేదు, ఇప్పుడు కొత్తగా మీరు చేసేది ఏమీ లేదు.
ఇదంతా పక్కన పెడితే ఈ 10 నెలలలో డ్రగ్లలో ఎంతమంది పిల్లలు నాశనమైనది. డ్రగ్ మీద ఉక్కు పాదం పెడతాను, ఏది నీ ఉక్కు పాదము ఏంది? ఇంకేమన్నా అంటే bjp వాళ్ళ మీద పెద్ద గాడిద గుడ్డు అని చేసి నువ్వు చేసింది ఏం లేదు, అదే గాడిద గుడ్డు నువ్వు చేస్తా ఉన్నావు. కానీ చేసిందంతా bjp దాన్ని నువ్వు చెప్పుకొస్తా ఉంటావు. ముఖ్యంగా మహిళల విషయంలో నువ్వు గౌరవం ఇస్తా అంటున్నావు, అన్నీ చేస్తా ఉన్నావు. మేము అడిగినాం ఆశా వర్కర్ల జీతాల గురించి మేము అడిగినాం. మొన్న కూడా అండి వేల మంది రోడ్ల మీదకి వచ్చినారు. వేల మంది రోడ్ల మీదకి వస్తే వాళ్ళ ఆర్తనాదాలు నీకు వినిపిస్తలేవా? మేము అడుగుతా ఉన్నాం, ఎక్కడ నీ మహిళల గౌరవం? నీ ఫ్రీ బస్ మేము అడిగినామా? నువ్వు ఫ్రీ బస్ ఇవ్వాలి ఎందుకు? ఈ రోజు ktr లాంటి వాళ్ళు మా గురించి అపహాసన చెయ్యాలి ఎందుకు? మమ్మల్ని పనిలో పెట్టండి, మాకు ఉద్యోగాలు కల్పించండి. అదే ఉద్యోగాల మీద నువ్వు జీతాలు పెంచు. మినిమం ఒక మహిళ చిన్నపాటి పని చేసినా 15 నుంచి 20 వేల జీతం ఉండేటట్టు అవకాశాన్ని కల్పించు. అంతనే కానీ అప్పుడు మాకు గౌరవం అనిపిస్తుంది. మా కాళ్ళ మీద మేము కష్టపడి పని చేసి మేము ఇంత జీతం తీసుకున్నామన్న గౌరవం మాకు ఉంటుంది. అంతేగాని నువ్వు ఫ్రీ బస్ ఇచ్చి ఈ రోజు మాకు మహిళలకు చాలా గౌరవం అండి. బస్సులలో పోతా ఉంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఆ బస్సు ఆపడానికి ఒక కష్టము, సమయానికి బస్సులు రావు, రెండు రెండు గంటలు అక్కడ వేచి చూస్తారు పిల్లలు. మొన్న అయితే గర్భిణీ స్త్రీ ఆమె 2 గంటల నుంచి వెయిట్ చేస్తూ ఉందంటే బస్సు రాలేదు. ఇంకా బస్సు రావాలి, ఎప్పుడు నువ్వు ఎక్కాలి? ఎప్పుడు ఫ్రీ బస్సులు పెట్టినావు, పేరుకు మాత్రం ఫ్రీ బస్సులు, కానీ బస్సులు ఉండవు, అంతా ఫ్రీనే, మొత్తం రోడ్ అంతా ఫ్రీనే. ఇంకా అది నీ ఫ్రీ అనే దానికి ఉద్దేశం ఏంటంటే అది. కానీ ఈ రోజు నువ్వు మమ్మల్ని 12వ స్థానంలో పెట్టినావు కూడా అది చాలా దారుణం. ఇదే మహిళలు నీకు రానున్న రోజుల్లో బుద్ధి చెప్తారు. మీరు అనుకుంటున్నారు అన్నీ చేస్తా ఉన్నాం, అన్నీ అవుతా ఉన్నది. ఈ 10 నెలలనే కదా మాకు ఇప్పుడు మాట మాటకి ఏ మినిస్టర్ మాట్లాడినా ఏమంటారంటే ఈ 15 10 నెలలే 10 నెలలే. నీవు స్టార్ట్ కాగానే ఏమన్నావు? ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ అయిపోయింది, అన్నీ అయిపోయింది, ఇవన్నీ చెయ్యి. స్కూళ్ళల్లో సరైన బాత్రూమ్స్ లేవండి. ఊర్లలో మొన్న ఒక స్కూల్లో అట్లా కూల్ పడిపోయి పెచ్చులు అంతా పడి పిల్లల మీద దెబ్బలు తాకినాయి. వాటికి ఎందుకు? విద్య మీద చూపించు, వైద్యం మీద చూపించు, మహిళలకు గౌరవించ, వాళ్ళకు ఉద్యోగాలను మంచిగా చెయ్యి. అప్పుడు కానీ నువ్వు గౌరవం. నేను అనుకుంటాం నిజంగా రేవంత్ రెడ్డి గారు మహిళలకు నిజంగా గౌరవం కనిపిస్తా ఉన్నారు అని. కానీ అవన్నీ చేయకుండా గవర్నమెంట్ తాత్పరం చేస్తూ ఉన్నది. కానీ వెంబడ స్పందించాలి, మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలను అన్నింటినీ ఆపాలి. మీరు మొన్న
సో రీసెంట్ గా కూడా మొన్న కలకత్తా జరిగిన ఇన్సిడెంట్ పైన కూడా ఇప్పుడు చూసుకున్న మొన్న కూడా డాక్టర్స్ అందరు ప్రొటెస్ట్ చేసిన చాలా మంది చేసారు. సో ఇప్పుడు అది వార్త కూడా అంటే ఈ ప్రభుత్వం కావచ్చు ఎవరు కూడా పట్టించుకునే దాఖలాలు లేవు. సో దీనిపైన
అసలు నిజంగా కలకత్తాలో జరిగిన సంఘటన చాలా దారుణం అండి. ఇట్లాంటి బాధ ఏ మహిళ కూడా రావద్దు. మేము తలుసుకుంటేనే మా గుండెలు జారిపోతా ఉన్నాయి. ఇట్లాంటి సంఘటనలు జరగడానికి అసలు కారణం ఏంది, ఎందుకు ఇట్లా జరుగుతుంది? ప్రతి ఒక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రాలలో కూడా చేయాలి. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా అన్ని జరిగినాయి, డాక్టర్లు కూడా స్ట్రైక్ చేసిర్రు, అన్ని కూడా చేసిర్రు.
ఇప్పుడు సిబిఐ కూడా చెప్పింది సాక్ష్యాలన్నీ తారుమారు జరిగినాయని. అన్ని తారుమారు జరుగుతాయి. 4 రోజులలోనే మొత్తం కథ జరిగిపోయింది. వారం రోజులు మొత్తం అందరం ఆర్తనాదాలు పెట్టినాం, కథ మళ్ళీ అక్కడ ఇది అయిపోయింది. అక్కడనే కాదు, ఇక్కడ ఎన్ని జరుగుతున్నాయో, ఎన్ని మన కంటి ముందర జరిగేటివి ఎన్ని, కానీ మన తెలియకుండా ఎన్ని జరుగుతూ ఉన్నాయి. ఇవన్నిటిని కూడా ఫుల్ స్టాప్ పెట్టాలి. అసలు ముఖ్యంగా మహిళలకే రక్షణ కావాలండి. ఆ రక్షణను ఏ రకంగా చేయాలని తీర్చిదిద్దే విధంగా అసలు ప్రభుత్వం చట్టాలు తీసుకురావడమా, లేకపోతే కొన్ని స్వచ్ఛంద సంస్థలు వాళ్ళను కూడా కొంతమందిని వీటిలలో ఇంక్లూడ్ చేసి వాళ్ళకి ఇది చేసే విధంగా నన్ను కొంచెం ఏర్పాటు చేయాలి. నిజంగా ఆ డాక్టర్ సంఘటన తెలుసుకుంటా ఉంటే ఆ 90 డిగ్రీస్, ఆ 150 స్పోర్ట్స్ ఇవన్నీ తలుచుకుంటే అయితే ఇంకొకసారి అసలు ఆ మహిళలుగా ఎందుకున్నామా అనేది ఒక బాధ అవుతుంది. కానీ ఆ మహిళనే తలుచుకుంటే ఆదిశక్తి అమ్మ ఒకవేళ రూపం దాల్చిందంటే సర్వనాశనం కావాల్సిందే. రాష్ట్రాలు రాష్ట్రాలు ప్రభుత్వాలే కూలిపోవాలి. వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాలి, ఇది కావాలి. మొన్న మీరు చూడండి, బంగ్లాదేశ్లో కూడా ఇస్కాన్ టెంపుల్ కూల్చేసినారు. కూల్చేసినా కూడా వాళ్ళందరికీ భోజన వసతి కల్పించారు, అంతా చేసారు. అసలు హిందువులందరూ ఏకమై ఈ రోజు ఇదైతా ఉన్నారు. ఈ హిందువులు అనేది అందరు కూడా ప్రతి ఎక్కడనైనా కానీ ఒక ఎదవ చెప్పినాడు, ఏమన్నాడంటే ఇదంతా కూడా రానున్న రోజులల్లా భారతదేశాన్ని కూడా చుట్టుముట్టుతుంది. నేను ఒక్కటే చెప్తా ఉన్నా నీ మీడియా ద్వారా, ఎవరైతే భారతదేశం వైపు కన్నెత్తి కూడా చూస్తారో వాళ్ళ కళ్ళను కూడా పీకేసే రోజులు దగ్గర ఉన్నాయని మేము తెలియజేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి కాలు మన్ను కింద కూడా మీ విలువ కాదు, మీరు కాలు గోటికి కూడా సరిపోరు. ఇట్లాంటి విధవలందరూ కూడా మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా, భారతదేశంలో మొత్తం కూడా రానున్న రోజుల్లో హిందూ రాష్ట్రంగా ప్రకటిస్తారు దీన్ని. ఇట్లాంటి భారతదేశం వైపు కన్నెత్తి చూసే అర్హత కూడా ఎవరికి లేదు, చూస్తే కూడా ఊరుకునే ప్రసక్తి లేదు. ముఖ్యంగా మహిళల్లో కూడా చాలా మంది ఈరోజు ఆర్ఎస్ఎస్ ద్వారా కానీ అన్ని సంస్థల ద్వారా కూడా ఉన్నారు. మహిళలు కూడా ఊరుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ కూడా ఎంతమంది మహిళల మీద జరిగిన ఎన్ని వీడియోస్ ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. అసలు మనసు తలుచుకుంటేనే అంత ఇది. కానీ మళ్ళీ కూడా మీరు చూసినారు, ఆ ఇస్కాన్ టెంపుల్ కూల్ చేస్తే కూడా వాళ్ళందరికీ భోజనం పెట్టినా కూడా ఇంత ఇది లేదంటే వాళ్ళు మనుషులు కాదు, అసలు రాక్షసులు. అట్లాంటిది పునరావృతం కూడా కాకుండా ఉండాలి. హిందువులందరూ కూడా ఐక్యమత్యంగా ఉండాలి. మన భారతదేశం వైపు ఇప్పుడు ఉన్న కంచె వైపు కూడా రావాలంటే కూడా భయపడి సావాలి. ఆ రకంగా మన హిందువులందరూ కూడా ఏకతాటి పైకి రావాలి. ఇప్పటికే ఆల్రెడీ వచ్చినారు. గతంలో జరిగిన సంఘటనలు ఇప్పుడు ఇంకా ఇదైతే లేదు, కానీ ఇంకా కూడా బలంగా పడాలి. ఇంకా బలంతో ఇంకా ముందుకు పోయే ప్రయత్నం కూడా ప్రతి ఒక్కరు చేయాలి. అందరూ కూడా చేస్తారు. భారతదేశం వైపు కూడా ఎవరు చూసే అంత ప్రసక్తి అయితే లేదు. ఇంకా మహిళల దగ్గరకు వస్తే ప్రతి ఒక్క మహిళలు కూడా ఈరోజు అందరూ కూడా ఒక ఏమంటారు, ఒక తాటిపైకి వచ్చి అందరు ఎవరికి ఏమన్నా జరగాలన్నా ఏమన్నా అయ్యిందన్నా కూడా భయపడే పరిస్థితి తీసుకొచ్చే రోజులు ఈ రోజు వచ్చినాయి.